Request Shri R. Pandu sir, RDO, Shri Bandi Krishna sir, MEO, Shri VB Srinivas sir, PD ZPHS Jogipet, and all other dignitaries.
నువ్వు చెప్తావా? సార్, పైకి ఎగరేస్తా సార్. అటు నుంచి తీరా బాబు, అటు నుంచి. Right. Toss. Heads. Heads. Toss won by.
Toss won by Don Bosco.
I declare Jogipet Town Level Private School Games and Sports for the year 2024 open. Thank you, thank you, thank you very much.
We swear that we will take part in the Jogipet Town Level Private School Association Tournament
We swear that in the Jogipet Town Level Private School Association Tournament
for the year 2024 and 25 with loyal competition, respecting the rules and regulations which govern them, and we are desirous of participating in them in the true spirit of sportsmanship for the honor of our society, state, country, and glory of sports. Jai Hind.
Back పో బిడ్డ, నువ్వు ఒక step
ball పోండి సార్. ఈ కోటకి రావాలని చెప్పు, ఈ కోటకి రావాలని చెప్పు.
అరే.
Ready. RDO sir.
రాలే.
అంటే Ball is good, good, good try. అరే. Slowly, slowly.
అయిపోయింది, అయిపోయింది.
Good morning, boys and girls. ముఖ్యంగా పీఈటీ సార్లకి, వాళ్ళు వాళ్ళ మాటలో వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు కాబట్టి మనం సిస్టమేటిక్గా ఈ కార్యక్రమాన్ని ఫస్ట్ నుంచి శ్రీనివాస్ గారు అంటే నాకు వచ్చిన ఈ 1.5 ఇయర్ నుంచి బాగా పరిచయం సారు. ఎక్కడ ఉన్నా వాకింగ్లో కానీ, నేను మార్నింగ్ వెళ్ళేసినప్పుడు ఫస్ట్ విషెస్ చేసేది సార్ నాకు. ఆయన చూస్తే చాలు, డే మొత్తం ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. ఆయన ఎందుకు నాకు కలుస్తారంటే, నేను మార్నింగ్ 5 ఓ క్లాక్ లేచి నేను క్రికెట్ ఆడడానికి వెళ్తా. క్రికెట్, యోగా నాకు ఈ స్థాయికి రావడానికి కారణం ఓన్లీ క్రికెట్. ఏదో చిన్న గ్రామం, నల్లమల్ల ఫారెస్ట్లో ఉంటుంది మా ఊరు. నేను 6th class చదువుకున్నప్పుడు మన India team world cup కొట్టిందనమాట 1983లో. అప్పటి నుంచి ఆ ఆట చూడడము, ఆ ఆట ఆడడము, ఆ విధంగా ఇంటర్, డిగ్రీ, విలేజ్కి వెళ్ళినప్పుడు కామెంటరీస్ వినడము, ఇవన్నీ మీకు ఎందుకు పర్సనల్ ఎందుకు చెప్తున్నానంటే, స్పోర్ట్స్ ఎంత మనకు పైకి తీసుకొస్తుందంటే నేను చెప్తున్నాను. ఒక ఫిలిప్స్ రేడియో ఉండేది ఆ టైంలో, టీవీ ఉండేది కాదు, సెల్ ఫోన్ ఉండేది కాదు. ఆ రేడియోలో కామెంటరీ హిందీలో, ఇంగ్లీష్లో వినడము, దానివల్ల మనకు లాంగ్వేజ్ ఇంప్రూవ్ కావడము. అక్కడ నుంచి చదువులో ముఖ్యం కాదు, ఈ క్రికెట్ ఆట ఎక్కడ ఉందో అక్కడ పోయి కూర్చొని డే మొత్తం చదువు చూడడము, వాలీబాలు, షటిలు, ఇవన్నీ మెల్లమెల్లగా అన్ని గేమ్లు అలవాటు కావడము. దానివల్ల ఇంకా హైదరాబాద్లో అయితే ఈ గ్రౌండ్లో మనం పోయి క్రికెట్ చూడొచ్చా అనే చిన్న దీంతోటే నేను ఇంటర్ నుంచి డైరెక్ట్ డిగ్రీ నిజాం కాలేజీకి వెళ్ళిపోయినా. నిజాం కాలేజ్ అంటే అది మీకు తెలియదేమో కానీ ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి అందరికి తెలుసు. నిజాం కాలేజీలో చదువుతున్నారంటేనే ఒక విధంగా చూసేవాళ్ళు అప్పుడు. అలాంటి కాలేజీలో సీటు కొట్టి అక్కడ అజారుద్దీన్ మా 8-9 ఇయర్స్ సీనియర్స్ ఆయన వచ్చి క్రికెట్ ఆడితే ఆ డే మొత్తం అది చూసి ఎంజాయ్ చేయడము. ఆ విధంగా క్రికెట్లో మోజుతోటే చదువు కూడా ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటా చదువుకుంటా గ్రూప్స్ రాసి నేను ఈ డిప్యూటీ కలెక్టర్ స్థాయికి రావడము. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఇక్కడ కూడా నేను ఇక్కడ రాకముందు కూడా అచ్చంపేటలో 5 సంవత్సరాలు ఆర్డీఓ చేసినప్పుడు కూడా ప్రతి స్కూల్కి వెళ్ళి పిల్లలకి మోటివేషన్ క్లాస్ తీసుకోవడము, వాళ్లకు ఇట్లా టీచర్ల సహాయంతో వాళ్ళకి ఏ విధంగా ఈ గేమ్స్లో ఏ విధంగా మంచి ముందుకు రావాలనే దానిపైన కూడా మేము వాళ్ళకి క్లాసెస్ చెప్పడము. అక్కడ 5 ఇయర్స్లో కూడా పెద్ద గ్రౌండ్ ఎన్టీఆర్ స్టేడియం దానికి బాగా తయారు చేసేసేసి ప్రైవేట్ స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ అనే తారతమ్యం లేకుండా ఎవరైనా ఎప్పుడైనా ఆ స్పోర్ట్స్లో పాల్గొనేటట్టు గ్రౌండ్స్, తర్వాత ఇండోర్ స్టేడియంస్ ఇవన్నీ తయారు చేసి అక్కడ ప్రతి స్కూల్, నాకేంటంటే స్కూల్స్లో పిల్లలు చదవడం కన్నా ఆటలు ఆడడం నాకు ముఖ్యం ఫస్ట్. అందుకనే వాళ్ళు నిన్న మన యాజమాన్యం వాళ్ళ ముగ్గురు వచ్చి నాకు అనగానే నేను లేచి నేను కంపల్సరీ వస్తానని చెప్పేసి రావడము. ఇక్కడ వచ్చిన తర్వాత అంటే వాళ్ళు ఫస్ట్ టైం ఈ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఈ విధంగా అందరు కలిసి ఈ గేమ్స్ అనేది నిర్వహించడము. మీరు అంటే గవర్నమెంట్ స్కూల్ వాళ్ళే ఈ స్పోర్ట్స్లో పాల్గొంటారని కాదు, మీరు కూడా చదువుకుంటూ compulsory 1 hour 2 hours shuttle or running or cricket ఏదైనా. ఇప్పుడు ఇందులో క్రికెట్ లేదనుకుంటా, క్రికెట్ ఉందా? అంటే ప్రతి గేమ్లో మన నైపుణ్యం చూపించుకుంటూ ముందుకు వెళ్తేనే మనం ఫ్యూచర్లో ఆరోగ్యకరంగా, ఫస్ట్ ఏంటంటే హెల్త్ పరంగా మనం ముఖ్యంగా మంచిగా ఉంటే ఏ పని అయినా సులభంగా చేసుకోవచ్చు. నేను ఎందుకు చెప్తున్నా అంటే శ్రీనివాస్ సార్ కూడా ఆయన గవర్నమెంట్ ఆందోళన స్కూల్లో చాలా రోజుల నుంచి పనిచేశాడు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యాడు. ఇక్కడనే ఆయన ఎప్పుడు చూసినా యాక్టివ్గా నవ్వుకుంటా ఎందుకుంటారంటే ఓన్లీ కారణం because of only ఆయన రోజు పిల్లలతోటి మంచిగా సరదాగా గడపడం, వాళ్ళకి ఆడిపించడం, అది మాత్రమే. అంటే అందరు పీటీలు అట్లే చేస్తుంటారు. వాళ్ళు ఎప్పుడు చూసినా యాక్టివ్గా ఉంటారు.
అంటే గేమ్ మన హెల్త్ ముఖ్యం. మనం ఫస్ట్ హెల్త్ ముఖ్యంగా మంచిగా ఉంటే ఏదైనా మనం సులభంగా ఎదుర్కోవచ్చు. లాస్ట్ వరకు మన జీవితాంతం కూడా ఆ యోగా, క్రికెట్, ఏదైనా షటిలు, ఏ గేమ్ అన్నా ఒకటి మన లైఫ్లో కంపల్సరీ మనతో పాటు ఒకటి గేమ్ అనేది ఉండాలి. అందుకనే నేను కూడా ఇప్పటికీ రోజు ఏదో రకంగా 1 అవర్, 2 అవర్ రన్నింగా, వాకింగా, క్రికెటా ఏదో ఒకటి ఆడి ఉల్లాసంగా ఉండాలి అందరితో. అంటే ప్రతి స్కూల్లో, irrespective of private, government, degree college, PG college, అన్ని కాలేజీలు ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో అన్ని కాలేజీలు ఉన్నాయి. ఈవెన్ జేఎన్టీ కూడా మన దగ్గర ఉంది. జేఎన్టీలో కూడా మేము వెళ్ళేసేసి వాళ్ళకి మోటివేషన్ క్లాస్ ఇస్తుంటాం. వాళ్ళు మాకు ఇన్వైట్ చేస్తారు. కాబట్టి మీరు చదువునే కాకుండా కంపల్సరీ మన జీవితంలో ఈ స్పోర్ట్స్ అనేది ఒక పార్ట్గా మనం